మిత్రులందరికీ మరి నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం మరి ఈరోజు నాకు సంచలనమైన వార్తలతో మేము ముందుకు వస్తాను చెప్పారు మరి గత పది సంవత్సరాల నుంచి కడుపులో బిడ్డను పెట్టుకొని పార్టీ జెండా మోసిన మరి మన కొందరు వ్యక్తిగతంగా పోయి నా మీద నలుగురు ఐదుగురు ఆడబిడ్డలు మరి ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది మరి నా చరిత్ర తెలుసు అని మాట్లాడారు కొందరు ఆడబిడ్డలు మరి ఆడబిడ్డలకు కూడా ఇవాళ నేను అప్రిషిట్ ఇవాళ నేను గర్వపడుతున్నా నా వల్ల ఆడబిడ్డలు కూడా బయటికి వచ్చారు ఖచ్చితంగా ఆడబిడ్డలు అందరం రాజకీయంలో ఉండాలి బయటికి రావాలి ఎందుకంటే ఇవాళ ఒక ఆడబిడ్డ పైన మరకబడ్డది ఎందుకంటే మీరు నిన్న చెప్పిన మాటలల్లో ఏమని చెప్పారు నీ చరిత్ర తెలుసు నువ్వు ఎక్కడ పుట్టినావో తెలుసు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వాడుకొని వదిలిపెడతారు అని మాటలు మాట్లాడిన వర్గా నా చరిత్ర ఏంటనేది నేను చెప్తా ఇప్పుడు రెండు నిమిషాలలో చెప్తాను నా చరిత్ర అనేది మీ భూ కబ్జాలు చేసి మీరు ఎక్కడెక్కడ వెంచర్లు వేస్తే అక్కడ అడ్డుకున్న చరిత్ర నాది మీ కేటీఆర్ వచ్చినప్పుడు నేను బిడ్డ తల్లిని మూడు నెలలు నా బిడ్డను పట్టుకొని పోలీస్ స్టేషన్ మెట్లెక్కి చరిత్ర నాది మీరు అక్కడ మహిళా సంఘం భవనంను మహిళా సంఘం భవనం మీద మీరు కబ్జా చేసి మీరు ఫ్లాట్లు పెట్టుకొని అమ్ముకుంటే ఆ మహిళా సంఘం భవనం మా కావాలయ ఆడబిడ్డలు పెట్టుకునే కమిటీ హాలు ఆపిడి చరిత్ర నాది మీరు వెంచర్లేసి మరి అదే నాను చెరువు దగ్గర నాను చెరువు దగ్గర ఆకుల రాజయ్య మిల్లనుక మరి దాదాపు పది పదిహేను కుంటల స్థలాన్ని కబ్జా చేసిన చరిత్ర మీది మరి అక్కడ దాని మట్టి కోసం చెరుల పూటిక తీసి జేసీపీని పెట్టి అర్ధరాత్రి పన్నెండు గంటలకు మీరు బీఆర్ఎస్ వాళ్ళు మట్టి కొట్టించుకుంటా అంటే ఆ ఇసుక ఆ మట్టి టాక్టర్ నాపిన చరిత్ర నాది మరి ఇవాళ కౌన్సిలర్ అక్కలందరూ మాట్లాడి అక్కలారా మీ అందరూ కూడా చెప్తానా నా టికెట్ గురించి మీకు అవసరం లేదు నా టికెట్ ఏషీరు నీ కాంగ్రెస్ వాళ్ళు పనిచేస్తే టికెటే రాదని అన్నారు అక్క సిట్టింగ్ కౌన్సిలర్ ఉండగానే టికెట్ తెచ్చుకున్న చరిత్ర నాది ఇవాళ గుంపుల నుంచి మన హుజరాబాద్ వరకు మరి మొత్తం ఇసుక లారీలు ఓవర్లోడ్ పోతుంటే మన బ్రిడ్జ్ మొత్తం చునా అయ్యి రోడ్డు మొత్తం డ్యామేజ్ అయితే పసిబిడ్డ తల్లిని మూడు నెలలు నా బిడ్డను పట్టుకొని వచ్చి ఇక్కడ ఇంత మట్టి పోయండి అయ్యా ఈ రోడ్డు నాశనం అయిపోతున్నది అడుక్కొని దేవనాన్ని తెచ్చి రోడ్డు ఇచ్చిన చరిత్ర నాది ఇక నా చరిత్రకు మీ చరిత్రకు చాలా ఉండక మరి ఈ చరిత్ర అంటే ఇక నా ఆధార్ కార్డు నా పాన్ కార్డు నా పాస్బుక్ అన్నీ తీసుకొని వచ్చినా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఆధార్ కార్డులు మీ పాస్బుక్లు మీ మీ పాన్ కార్డులు పట్టుకొని ఇదే గాంధీ చౌరస్త రండి మరి ప్రజాక్షేత్రంలో ఉండి మాటలు మాట్లాడు ప్రజాక్షేత్రంలో పనిచేయి రేపు నీకు ఓట్లు ఒక అక్క మాట్లాడింది అవు బరాబరి పది సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఉంటూ ఒంటి చేతి చెడ్డాగా భార్య భర్తలు కండువా నేసుకొని అధికార పార్టీని అడుగు అడుగులు ఇది నా చరిత్ర నా చరిత్ర తెలివన అంటే ఇంకా నీకు చెప్పడం మొత్తం క్లారిటీగా చెప్పలేక బాగా తెలుసుకొని మాట్లాడు తెలుసుకొని ఫైట్ చేయి నాతోని ఫైట్ చేయాలంటే ఇంకో ఇది గాంధీ చౌరస్త రండి మీ బిఆర్ఎస్ నాయకులు మొత్తం రండి ఒక్కదాన్నస్తే ఆడబిడ్డగా ఈ ఊరి ఆడబిడ్డగా పేరు తెచ్చుకునేది ఎందుకో ప్రతి సమస్య మీద కొట్లాడినా మీ వాడలల్లా మోర్ల కాడ డ్రైనేజ్ల కాడ మీరు చేసిన మీరు దళిత బంధువుల మీద కూడా ఎన్నెన్న పైసలు వేసే రోడ్డు నాకు పైసలు వేసే చరిత్ర మీది నిలదీసే చరిత్ర నాది ఈ చరిత్రకు నా చరిత్రకు బాగా తేడున్నారా మరి నేను ఇల్లూరు నుంచి మ్యాడం ఆ ఊరు నుంచి ఏ ఊరు అది రంగమ్మపల్లె జంగడు పాపం అక్కడి నుంచి వచ్చి నువ్వు ఇక్కడ బతుకుతలేన చాటా చీపురు పట్టుకోని వచ్చి బై బర్త్ జమ్మికుంటా బై బర్త్ పుట్టింది ఇక్కడనే అత్తగారు వెళ్ళితే చాలా వాడ నా హౌస్ నెంబర్ ఫైవ్ డాష్ వన్ డ్యాష్ ట్వంటీ టూ కొట్టుకో నా ఆధార్ కార్డు కొట్టుకో నా పాన్ కార్డు కొట్టుకో నా చరిత్ర మొత్తం తెలుసుకో కానీ మీ చరిత్ర తీసుకునే ఇప్పటి నుంచి నా పని ప్రతి విషయంలో మీరు ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడితే ఈ ఆడబిడ్డ ఇంతనే ఉంటుంది ఆ ఇంకోసారి వీడియోలు మాట్లాడది మైక్ ఉన్నది కదా ఆ ముందట ప్రెస్ వాళ్ళు ఉన్నారు కదా నన్ను మాట్లాడిన ప్రెస్ వాళ్ళ గురించి కూడా ఇదే గాంధీ చౌరస్తల నా పసి బిడ్డను వేసుకొని నాలుగు రోజులు మద్దతుగా కూర్చున్నా ఇది నా చరిత్ర ఆడబిడ్డలకు కాదు ఇలా ప్రెస్ వాళ్ళకు మీరు ఇండియాకుండా పట్టాలాపిన చరిత్ర నీ కౌశిక్ రెడ్డిది లైవ్లో ఉండి నేను మీ కౌశికి రెడ్డికి ఫోన్ చేశాను ఏ మీకెందుకులే నా చరిత్ర ఇవాళ భూ కబ్జాలు చేసింది మీరు శాండ్ మీద రైన్ మీద మా మట్టి మీద మాటలు చేసేది మీరు ఇయల మీ చరిత్ర సక్క లేక నా చరిత్ర మాట్లాడేది కదా ఇంకోసారి మరి నా గురించి మీరు మాట్లాడేటప్పుడు క్లారిటీగా మాట్లాడరు మొత్తం తెలుసుకొని ఇక పైన నా మీద ప్రెస్ మీట్ పెట్టాలంటే కొంచెం మీ వాయిస్లో కూడా బేస్ పెంచు బేస్ ఉండాలి ఎందుకంటే నా నన్ను కొనాలంటే అది నేనేం భూ కబ్జా చేయలే నేనేం కొత్త భూములు తీసుకోలే నేనేం వెంచర్ లేలే వెంచర్ల ప్లే ప్లాట్లు పెట్టి అక్కడ ఇక్కడ వాడిని వీడియో ఉంచి మద్దగలే నాకు ఫార్చునర్ కార్ లేదు నాకు ఐదంతస్తుల బిల్డింగ్ లేదు నేను కేవలం సింగిల్ నేను మాత్రం ఒక రెంట్ ఇంట్లోనే ఉంటా ఇవాళ నాకున్న నా ఇల్లు నా అత్తమ్మకి ఇచ్చి ఇవాళ మేము పది సంవత్సరాల నుంచి కిరాయి ఉంటున్నాం ఇది నా చరిత్ర ఇవాళ మీ చరిత్ర చెప్పనంటే చాలా ఉన్నదాకా మరి రెండు మూడు రోజులు టైం ఇట్లనే కొనసాగుతుంది మీ ఆధారాలతో కూడా నేను వస్తా ఇవాళ నా చరిత్ర అన్నారు కదా ఆడబిడ్డ మీద ఇష్టానుసారంగా మాట్లాడతాయే కౌశిక్ రెడ్డే నువ్వు ఎమ్మెల్యే నిన్నే ఇంతంటే రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి పట్టుకొని ఎంటుక బీగలేవు ఆయనతోనక అర్రైతురై అని మాట్లాడితే కార్యకర్తలు మేము ఎట్టుకుంటామన్నా బొట్టుడే ఒక్కసారి గనక మా కాంగ్రెస్ వాళ్ళ వైపే ఇసుక మాఫియా చేస్తారు ఇసుక దండలు చేస్తారని మీరు అన్నారుగా మీరు మా కాంగ్రెస్ వాళ్ళ దగ్గర లారీలో ట్రాక్టర్లో ఎవరి దగ్గర ఉన్నా మీ మొత్తం ఇదే కావచ్చు అవసరం మీరు వస్తారా సవాల్కు సిద్ధమైనా మీరు రారు ఎందుకంటే వీటి మాఫియా మొత్తం మీ దగ్గరనే ఉన్నది మీ కౌశిక్ రెడ్డి మీ కక్కల పేదలు రాయశరావే మరి ఆయన కూడా చెప్పండి అన్న రాయశరావు అన్న నువ్వు మంచినే పెట్టుకున్నావు పోయి పోయి వాళ్ళతో వీళ్ళతో కాదు నువ్వు ఇన్న మీద కూడా అచ్చి కొడతావు ఇది కూడా నిచ్చరిస్తే ఇది కూడా ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ మన సిఐ గారు కూడా చెప్తున్నా మరి ఇవాళ చెప్పినట్టే వెంటనే నా ఇంటి మీద కూడా దాడి కూడా వస్తారు ఎందుకంటే వాళ్ళ చరిత్ర అదే ఎవరు కనబడితే వాళ్ళని కొట్టుడు ఎవరు కనబడితే వాళ్ళని తిట్టుడు వాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడు ఇది ఆయన చరిత్ర ఆయనను ఇలా ఎన్నుకున్న వాళ్ళ ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ ఉండి ఆయన ఏం డెవలప్ ఇంకొక వార్త కూడా అన్న రాయండి ఇది ఎంత అంటే ఇవాళ పది సంవత్సరాల నుంచి మరి కౌశిక్ రెడ్డి అభివృద్ధి పనులు చేసిండీ ఒక అక్క అన్నది ఒక పది సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడక్క ఏడేళ్ళు మా కాంగ్రెస్ పార్టీలే ఉండేది రెండేళ్ళే కదా మీ ఎమ్మెల్యే గెలిచి రెండేళ్ళ మీ అభివృద్ధి ఎక్కడ నుంచి తెలుసుకొని మాట్లాడక్క కొంచెం పదేళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నది ఎవరు ఈటల రాజేందర్ మరి ఈటల రాజేందర్ అన్న పట్టుకొని ఇవాళ మీరందరూ తిరిగేది మీరందరూ ఇవాళ అనుభవిస్తున్న సొమ్ము ప్రతి గింజ ఈటల రాజేందర్ పెట్టిన భిక్ష ఒక పార్టీని కాకుండా కూడా ఇవాళ ఎందుకు మాట్లాడతానంటే ఇలా మీరు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళు ఎక్కడ పైసలు ఉంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోయేటోళ్ళు మీరు మీరు నా గురించి మాట్లాడతారా నా చరిత్ర గురించి మాట్లాడతారు నా చరిత్ర గురించి మాట్లాడే ఖర్చు ఉండాలి ఈ యొక్క ఈ కండువం అయ్యలేక భయపడిపోయింది నీ కౌశిక్ రెడ్డి నా చరిత్ర ఏందో నీ కౌశికి రెడ్డి గారు ఇక్కడ నుంచి సవాలుగా సిద్ధంగా ఇదే గాంధీతతో సాక్షిగా ఈ ఊరు ఆడబిడ్డగా పనిచేస్తా ఎటువంటి అవినీతులలోకి పోము స్టిల్ ఇప్పటి కూడా బై భర్త్ లో ఇక్కడనే ఉండి ప్రతి సమస్య మీద కొట్టస్తా జైన్